అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రైతుల ఖాతాల్లోకి మనకు 20,000 రూపాయల విడుదలకు ఆమోదం ఇస్తూనే మరొక రెండు పథకాల ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఎందుకు డబ్బులు పడుతున్నాయి, ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయి, ముఖ్యంగా రైతులకు మనకు ఈ వారంలో ఒక పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు వేస్తారనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే చాలామంది ఏంటంటే మనకు ఎన్నో పథకాల ద్వారా ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్డేట్స్ని అయితే ఇస్తూ ఉంటుంది. ఎన్నో పథకాల ద్వారా మీకు లబ్ధి చేకూరాలి అంటే తప్పకుండా మీరు ఈ యొక్క వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు ఇప్పటికే డబ్బులు విడుదల కావాల్సి ఉన్నా కూడా అనేక కారణాల చేత అయితే ఈ యొక్క డబ్బులు అనేది విడుదల కాలేకపోయింది. ఇక ఎట్టకేలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ పథకం ద్వారా, కేంద్ర ప్రభుత్వం తరపున pm kisan పథకం ద్వారా కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా తప్పకుండా ఇప్పటికే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని ఉండాలి. ఇక ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారికి దరఖాస్తులను బట్టి ఇక డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఇక ఇంకా దరఖాస్తులు చేసుకుని వారు ఎవరైనా ఉంటే కూడా దరఖాస్తులు చేసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే సూచిస్తుంది. చాలామంది ఏంటంటే మనకు దరఖాస్తు చేసుకున్నా కూడా ముఖ్యంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా వారు మనకు టైం వేస్ట్ అయితే చేస్తున్నారు. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే ఇస్తామని మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ప్రభుత్వం నుంచి కూడా అప్డేట్ అయితే రానే వచ్చింది. ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులు తప్పకుండా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలి. ఇక ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారికి వారి దరఖాస్తులను పరిశీలించి వారికి డబ్బులు అయితే వేస్తామని కూడా మరొకసారి స్పష్టం చేసింది. ముఖ్యంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా 20,000 రూపాయలను ఒకేసారి విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే అర్హత ఉండి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులు ఏంటంటే మనకు ఈ యొక్క పథకాల డబ్బులు రాదు, ఇప్పట్లో ఇచ్చే అవకాశమే లేదని కూడా చెప్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం చెప్పింది ఏంటంటే తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, తప్పకుండా రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతున్నాయని కూడా మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి, మీకు డబ్బులు అయితే వేస్తుందన్నమాట. ఇక మనకు అర్హుల జాబితా కూడా విడుదల చేయబోతున్నారు త్వరలోనే, కొత్త అర్హుల జాబితా. ఈ కొత్త అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి కొత్త అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి కూడా మీరు మన ఛానల్ చూస్తూనే ఉండండి. మీకు ఈ జాబితాలో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలనే విషయాన్ని కూడా నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్న వారి లిస్టు మాత్రమే విడుదల చేస్తాయి మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక ఫిబ్రవరి 6వ తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకి యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయారు. ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి డబ్బులు అయితే వస్తాయి. దీనికి సంబంధించి మీరు అందరూ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి రైతులంతా కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందడానికి మీరు సిద్ధమైపోండి, డబ్బులు మీకు రావడం అయితే జరుగుతుంది. ఇక దీంతో పాటుగా మనకు ఎవరైతే pm kisan కోసం ఎదురు చూస్తున్నారో, ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు pm kisan 19వ విడత డబ్బులు ఎప్పుడైతే విడుదలవుతుందో అప్పుడే ఈ pm kisan Samman Nidhi పథకంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి మనకు డబ్బులు అయితే వేస్తామని చెప్పారనమాట. కాబట్టి ఈ pm kisan 19వ విడత డబ్బులు విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ pm kisan 19వ విడత అలాగే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ రెండు ఒకేసారి విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు పొందడానికి సిద్ధంగా ఉండండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే రాబోతున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక త్వరలో విడుదలయ్యేటువంటి అర్హుల జాబితాలో మీ పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలనే అంశాన్ని కూడా నేను మీకు పిన్ టు పిన్ వివరిస్తాను. అప్పుడు మీరు చెక్ చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు డబ్బులు అయితే వస్తాయని కూడా మనకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మనకు కీలక ప్రకటన అన్నదాత సుఖీభవ మరియు pm kisan పథకాలకు సంబంధించి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఎప్పటికప్పుడు వివరాలన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటే మీకు ఏ పథకం ఎప్పుడు విడుదలవుతుంది, ఎప్పుడు డబ్బులు వస్తాయనే విషయాలు కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి రూపాయిని కూడా మిస్ అవ్వకుండా మీరు మీ అకౌంట్లోకే వచ్చే విధంగా కూడా మీరు చేసుకోవచ్చు.